ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు ఈ వీడియో ద్వారా వృషభ రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి అంశాలు ఏమిటి, అదేవిధంగా ఈ 2025 సంవత్సరం మార్చి 4వ తేదీ మంగళవారం వృషభ రాశి వారి యొక్క జాతక ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, ఉదయం 8:30 నుండి సాయంత్రం 8:30 లోపు ఈ వార్త మీరు ఎప్పుడైనా వింటారు. అయితే ఈరోజు జాతకం ప్రకారం మీరు జాగ్రత్తగా ఉండవలసినటువంటి అంశాలు కూడా కనిపిస్తున్నాయండి. అయితే ఈ మంగళవారం రోజున ఉదయం 8:30 నుండి సాయంత్రం 8:30 లోపు మీరు ఎటువంటి వార్తను వింటారు? ఆ వార్త అనేది మీకు సంతోషాన్ని కలిగిస్తుందా లేదా దుఃఖాన్ని కలిగిస్తుందా? ఇక అయితే ఈరోజు దినఫలాల ప్రకారం ఈ యొక్క వృషభ రాశి వారికి ఎటువంటి సానుకూల, ఎటువంటి ప్రతికూల అంశాలు అనేవి కనిపిస్తున్నాయి అనేటటువంటి పూర్తి అంశాలు అన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అదేవిధంగా మా ఛానల్ కనుక మీరు ఎవరైనా కొత్తగా చూస్తున్న వారంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరి జీవితంలో సమస్యలు అనేవి సర్వసాధారణం కదండి. ప్రతి ఒక్కరూ ఏదో ఒక సమస్యతో బాధపడుతూనే ఉంటుంటారు. అటువంటి వారి అందరికీ కూడా శ్రీ కోయ ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం అమ్మవారి యొక్క ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడండి. గురువుగారు అయితే మనకున్నటువంటి సమస్యలకు ఒక చక్కటి పరిష్కార మార్గాన్ని అయితే తెలిపి మనకున్నటువంటి సమస్యల నుండి మనకు విముక్తి కలిగేలా చెబుతారండి. గురువుగారు అయితే చాలా నమ్మకమైనటువంటి గురువుగారు. అది ఎలాంటి సమస్య అయినా కావచ్చు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమికుల సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అత్తాకోడళ్ళ సమస్యలు, కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, పెళ్లి కుదరకపోవడం, సంతానం ఆలస్యం అవడం, ఇలా ఏ సమస్య ఉన్నా కూడా గురువుగారు అయితే చాలా చక్కగా జ్యోతిష్యాన్ని అయితే తెలుపుతారు. గురువుగారి ఫోన్ నెంబర్ వచ్చేసి 8519906851. చాలా నమ్మకమైనటువంటి గురువుగారండి, ఒక్కసారి ఆశ్రయించి చూడండి. ఇక వృషభ రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే కనుక వృషభ రాశి అనేది రాశిచక్రంలోని రెండవ రాశి. కృతికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణీ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాల్లో జన్మించిన వారు ఈ యొక్క వృషభ రాశి పరిధిలోకి వస్తారు. ఇక ఈ వీరి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక మనం గమనించినట్లయితే ఈ యొక్క వృషభ రాశి వారు దృఢ సంకల్పాన్ని ఎక్కువగా కలిగి ఉంటారు. అంటే ఏదైనా పనిని మొదలు పెడితే దాన్ని పూర్తి చేసే వరకు దాని వంతు వదిలిపెట్టరే అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఈ యొక్క వృషభ రాశి వారికి కార్యదీక్షత, కార్యదక్షత అనేవి ఎక్కువగా ఉంటాయనే చెప్పుకోవచ్చు. వీరు అందరినీ కూడా ఎక్కువగా ప్రేమించేటటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అందాన్ని ఆకర్షించేటటువంటి హృదయాన్ని కలిగి ఉంటారు. ఈ యొక్క వృషభ రాశి వారు సంగీతాన్ని ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. వారు ఏ స్థాయిలో ఉన్నప్పటికీ ఎదుటి వ్యక్తిని వాళ్ళు అతిగా ప్రేమిస్తారనే చెప్పుకోవచ్చు. అదే ప్రేమ ఇతరుల నుండి కూడా కోరుకుంటూ ఉంటారు. ఈ యొక్క వృషభ రాశి వారికి ప్రత్యేక ఒక అలంకారమైనటువంటి గుణం ఏమిటి అంటే సహనం. వీరి యొక్క సహనం వల్ల వీరు చాలా కష్టాలను అయితే ఎదుర్కోవాల్సి వస్తుంది. వీరు ఎటువంటి చికాకులనైనా కానీ ధైర్యంగా ఎదుర్కోగలుగుతారు.
వీరు కార్యరంగాల్లో మంచి మంచి ఫలితాలను చవిచూస్తారు. వీరు కార్యదీక్షతను, కార్యదక్షతను కలిగి ఉంటారు. వీరు మంచి చెడు ఆలోచించి ఏ పనిని అయినా మొదలు పెడతారని చెప్పుకోవచ్చు. వీరి యొక్క జీవితంలో ఎటువంటి ఒడిదుడుకులు, కష్టాలు వచ్చినప్పటికీ కూడా వీరు వాటిని అధిగమించుకోగలుగుతారు. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక ఈ మార్చి 4వ తేదీ మంగళవారం యొక్క దినఫలాలు అనేవి వీరికి మిశ్రమంగా కనిపిస్తున్నాయి. ప్రక్కవారిని కలుపుకోవడం వల్ల మీకు ఇబ్బందులు అనేవి తగ్గుతాయండి. మనోబలం అనేది తగ్గకుండా మీరు చూసుకోవాలి. దుర్గా ధ్యాన శ్లోకం చదివితే మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. అదేవిధంగా మీ మీ రంగాల్లో మంచి ఫలితాలు పొందుకోగలుగుతారు. విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారండి. మీ ప్రతిభ పనితీరుకు అధికారులు లేదా పెద్దల యొక్క మంచి ప్రశంసలు అనేవి లభిస్తాయి. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాది రంగాల్లో అభివృద్ధి సాధించిన శుభవార్తలు అయితే వింటారు. ప్రారంభించినటువంటి పనుల్లోని ఆటంకాలు ఎదురైనప్పటికీ వాటిని అధిగమించుకొని ముందుకు వెళ్ళేటటువంటి ప్రయత్నాలు అయితే చేస్తారు. కుటుంబం అంతా కూడా సంతోషం అనేది నెలకొంటుంది. మీ యొక్క మొహమాటం వల్ల ధన వ్యయం అనేది జరుగుతుంది. శ్రీ లక్ష్మీ శ్లోకం చదువుకోండి. మీకున్నటువంటి ఆర్థిక సమస్యలు అన్నీ కూడా తొలగుతాయి. అదేవిధంగా మీకు ఈ మధ్యన కొంతమేర నిస్పృహలకు అయితే గురి అవుతూ వస్తున్నారు. దీనివల్ల మీరు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది ఏమిటంటే సరి అయిన దిశగా చర్యలు, చర్చలు చేసుకొని ఆలోచనలు అనేవి ఉంటే అది ఈ రోజున ఎంతో హాయిగా రిలీఫ్ని ఇస్తుంది. ఆర్థిక పరిస్థితుల్లో మెరుగుదల మీకు ముఖ్యమైనటువంటి వాటిని కొనుగోలు చేయడానికి వీలు కల్పిస్తుంది. పిల్లలకు తమ భవిష్యత్తుకై పాటుపడకుండా బయట పెత్తనాలకు ఎక్కువ సమయం అనేది గడపడంతో కొంతవరకు నిరాశ కారణం అనేది మీకు ఈరోజు కలుగుతుంది. కొంతమందికి వృత్తిపరమైనటువంటి అభివృద్ధి అనేది ఈరోజు పుష్కలంగా ఉంటుంది. కుటుంబ అవసరాలు తీర్చే క్రమంలో మీ కొరకు మీరు విశ్రాంతి తీసుకోవడం అనేది మర్చిపోతారు. కానీ ఈరోజు మీరు మీ కొరకు కొంత సమయాన్ని కేటాయించుకోవడం అనేది చాలా మంచిది. మీకు కొత్త కొత్త అలవాట్లు అనేవి చేసుకునేటటువంటి ప్రభావాలు అయితే కనిపిస్తున్నాయి. ఈరోజు మీ బంధువు ఒకరు మీకు సర్ప్రైజ్ను ఇవ్వవచ్చు, కానీ అది మీ యొక్క ప్లానింగ్ను దెబ్బతీయగలదు. ఇక మీ రోజు మీరు చిన్న పరిహారం పాటించవలసింది ఏమిటి అంటే గురువారాల్లో చమురు వినియోగాన్ని నివారించడం అనేది మీకు చాలా మంచిది. అదేవిధంగా మీరు ఆరోగ్యం పట్ల మీకు తగినటువంటి శ్రద్ధను అయితే వహించవలసి ఉంటుంది. ఈ రోజు పరంగా ఆరోగ్య విషయానికి వస్తే కనుక చాలా ఇబ్బందులు పడేటటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఆరోగ్య విషయంలో మీరు జాగ్రత్తలు అయితే వహించాలి. ఇక కుటుంబ సంపద విషయానికి వస్తే కనుక ఈరోజు అంతా కూడా బాగుందండి, మెరుగ్గా ఉంది, ఎటువంటి ఒడిదుడుకులు ఉండవు. ఇక కుటుంబ సమస్యల విషయానికి వస్తే కుటుంబంలో మీకు కొంతమేర సమస్యలు ఎదురయ్యేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి మీ యొక్క భాగస్వాములతో జాగ్రత్తగా వహించండి. ప్రేమ సంబంధిత విషయాలకు వస్తే వృత్తిపరంగా వైవాహిక జీవితంలో కూడా ఈరోజు చాలా లోటుపాట్లు కనిపిస్తున్నాయి. కాబట్టి మీ యొక్క కాబట్టి వీటి అన్నిటిలో కూడా మీరు ఏదైనా డెసిషన్ తీసుకోవాలంటే 1కి 4 సార్లు ఆలోచించి డెసిషన్ తీసుకొని ముందుకు వెళ్ళండి. కానీ ఈరోజు దినఫలాల ప్రకారం మీరు డబ్బు విషయంలో అయితే చాలా అప్రమత్తంగా ఉండాలి. లేనిపోని ఖర్చులు చేసేటటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి. కాబట్టి వృధాగా డబ్బును మాత్రం ఖర్చు చేయకండి. లేకపోతే ఒకరి దగ్గర చేయి చాచవలసినటువంటి పరిస్థితి కూడా మీకు ఎదురవుతుంది. ఆర్థిక పరమైనటువంటి క్రమశిక్షణ అనేది చాలా అవసరం. అలాగే ఈ రోజు యొక్క దినఫలాల ప్రకారం మీరు కోల్పోయినటువంటి ధనాన్ని కూడా ఈ రోజు తిరిగి పొందుకోగలిగేటటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి. మీకు ఎవరైనా కానీ అనుకోని బంధువులు కానీ, ఎవరైనా అనుకోని స్నేహితులు కానీ ఈ రోజు అయితే మీకు తారసపడేటటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయండి. అలాగే మీ వృత్తిపరమైనటువంటి జీవితంలో ఈరోజు కొన్ని కీలక మార్పులు అనేవి జరగబోతున్నాయి. అలాగే వ్యాపారస్తులు కూడా మీ యొక్క వినియోగదారులను ఆకట్టుకోవడానికి మీ మేర కొంత అనేది జాగ్రత్తలు అయితే వహించాలి. కావాల్సినటువంటి మార్పులు చేర్పులు కూడా చేసుకోవాల్సినటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క వృషభ రాశి వారికి ఈ రోజు ఇటువంటి అనుకూల కొన్ని సానుకూల ప్రభావాలు అయితే కనిపిస్తున్నాయండి. ముఖ్యంగా ఈ రోజు అయితే మీకు మీ యొక్క ఆర్థిక పరిస్థితికి సంబంధించినటువంటి ఒక శుభవార్తను అయితే మీరు ఖచ్చితంగా వినబోతున్నారు. అలాగే ఈ యొక్క వృషభ రాశి వారు మరిన్ని శుభ ఫలితాలను పొందడానికి, మీ యొక్క ప్రతికూలతను అనుకూలతగా మార్చుకోవడానికి శివారాధన మీకు తప్పనిసరిగా ఎంతో మేలు చేస్తుందండి. అలాగే మీకు ఉన్నంతలో పేదలకు, వృద్ధులకు దాన ధర్మాలు చేయండి. అపారమైనటువంటి పుణ్య ఫలితాన్ని పొందుకోగలుగుతారు. సో చూసారు కదా ఫ్రెండ్స్, వృషభ రాశి వారి యొక్క జాతకం అనేది ఈ రోజు ఏ విధంగా ఉండబోతుంది అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching.